ఇగరా.
ఏ రాయే.
ఎటు పడుతున్నా తిరుపతన్న? గడ్డపారుని చెట్టు పట్టినావు.
ఇక చేతిలో గడ్డపార పట్టిండంటే ఎటు పోతారా? గటే కరువు పని పోతుండు కావచ్చు.
ఏగా కరువు పని మనకు సెట్ అవుతుందిరా. ఏ మాకు ఎండకో మనం పొలంకాడ కోడే కరెంటు పెట్టుడే, ఇంటికి వచ్చి పంకేసుకొని పనుడే.
ఆనే మీ అవ్వను మీ అన్న పోతురు కానీ వాళ్ళు ఎంబడి పడి నువ్వు ఇంత పోతే ఏమవుతుంది? ఇంత ఖర్చులకు కావా?
పోతే ఏమైతుంది? రోజుకు 250 పడుతున్నాయట. ఒక 4-5 రోజులు పోతే 1000 రూపాయలు అవుతాయి. కొంచెం దావా చేసుకోవచ్చే. కుట్టియమ్మ పొట్ట కొట్టకు నువ్వు.
మీ పొట్ట కొట్టక నేను సంపాదించుకోవాలి, మీకు పెట్టాలి. ఇడికే మామూలు ఇంట్లో ఇడతారు. చల్ కరువు పని లేదు గిరువు పని లేదు, మీరు పోతేందిరా?
మాకు పని పోకుంటే మేము పోదు. నేను అడుగుదామా? అరా.
నీకు ఎన్ని పనులు చేయలేమే మేము అత్తంపా. ఇప్పుడు నువ్వు ఎటు పోతున్నావు చెప్పు.
సొచ్చాక సోమలింగం, సొచ్చినాక రామలింగం. నీకు ఎన్ని చేయలేమే పనులు మేము? నారు గుంజ వత్తి, వడ్లు ఎక్క వత్తి, గడ్డి నూక వత్తి, గడ్డి మొయ్య కూడా వచ్చినాము మేము.
ఎవరు నల్లడా బాగా మాట్లాడుతున్నావురా. మీరు పని చేస్తారా? పని చేస్తారు, 100 రూపాయలు పని చేస్తారు, 1000 రూపాయలు ఖర్చు పెడతారు నాతోని. అదేరా మీ గురించి అదేం పేరా నాకు?
ఇంకా పాతే తోడుకున్నాడు ఎందుకు కానీ ఇప్పుడు ఎటు పోతే చెప్పే అత్తం. మాకు సుతి ఇటు ఉండబుద్ధి అవుతలే, తిరగబుద్ధి అవుతుంది. పాపం పోయేటన్నా.
నేను పొలంకాడికి సెట్ పెట్టబోతుండ్రా, మీ ఇట్టే ఉంటారా రీ. మళ్ళీ ఎంబడొచ్చి దావతి గేవతి అయితే నాకు చెప్తానా మీ బుద్ధి.
ఆగే ఇక మేము సుత వస్తాం.
రారి. పారాడుకోరా, ఆడు పారాడుకో.
మీదేనా?
మాదే పార.
ఇది నీకు తీయరా?
ఈ తోవల వారేసిపోతాడు ఎత్తుకపోవడానికి.
ఎవడు గీ అర్థం కానీ ఇది మంచిగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ వచ్చినా ఇక్కడ వండుకోవచ్చు. ఇక్కడ అవి పెట్టినవరా మామిడికి ఎన్ని సెట్ పెట్టినవరా మా భీముడు నీ.
ఎవడికి అంతేను.
ఇటీరా పారిటి.
నేను తాగుతా.
తావు.
ఆ చెట్టుకు చెట్టు పెడితే దానికి నీళ్ళు పోయడం పోయి.
ఎండిపోయిందిరా అదంతా. ఏ సెట్ చదువుతావురా?
అయ్యో.
అయ్యో.
ఇటీ.
తీసుకో మరి నువ్వు గా.
ఏ తావు తీ. లోద్దిరా లోద్ది, ఎండిపోద్ది మళ్ళీ నీళ్ళు పోయాలి, దీన్ని కుండి కట్టాలి.
ఆనే అన్న మొరం అలకా వస్తుంది. ఎప్పుడు ఓపించారు? మొన్న ఓపించారు.
మొరం వచ్చి నెల అవుతుందిరా. నీళ్ళు కట్టిన చూడు మొత్తం గడ్డి మొలిచింది. మామిడి చెట్టు పెట్టిన అవిండు కదా, అందుకే మెత్తగత్తున్నట్టుంది. తవ్వు లో తవ్వు, ఎండిపోతుంది చెట్టు మళ్ళా.
తిరుపతన్న చెట్టు గిట్ట మా పిలిచావు.
ఎండ బాగా కొడుతుంది, సల్లడి థమ్స్ అయిపోయావు ప్లీజ్.
ఏందిరా థమ్సబా? నేను ఫస్ట్ చెప్పిన మీ బుద్ధుంటారా లేకుండా అని పొట్టు పొడి చెప్తా పోడా. ఎవరు రమ్మన్నా నాతో మీరు? ఎన్నోడు తినేవాడు పోయి.
Thirupathi అన్న నువ్వు గరానికి రాకే, ఈ సెట్ ఎందుకు ఎడుతున్నావు? 10 మంది నీడ ఉండే అందుకు ఇక్కడ కూర్చున్నాయి అందుకే ఎడుతున్నావు. ఈ సెట్టు మంచిగా ఎన్నుకోవాలంటున్నావు, మాకు ఒక థమ్స్అప్ తెప్పి, లేదంటే ఈ సెట్ ఎండిపోతుంది. ఇక నీ ఇష్టం, ఆలోచించుకో.
నీకు ఎట్లా చెప్తాడు అయితే చెప్పే. అయ్యో పోయిన సరిగ్గా జల్పాన పెళ్లి రోజు అయింది. అన్న చెట్టు పెట్ట పిలిచిండు, గిట్లనే పోయినాం, మట్టి తీసినాం, అన్న కుషికొద్ది థమ్సప్ తెప్పించిండు, తాగినాం. ఇప్పుడు ఆ చెట్టు చూడిపో ఎంత చల్లగా ఉందో. చెట్టు కింద మంచిగా నలుగురు అంటురు చల్లగా. నీది కట్టలేనే థమ్సప్ తెప్పి.
నువ్వు రమ్మన్నారు నేను ఇట్లా ఏదో అయితే మీరు తవ్వుర్రి, తర్వాత చూద్దాం. కానీ అది తెలిసి మీరు ఇక్కడ చేస్తారని. తవ్వు.
నాకు ఈ కవర్ అంత కవర్ అడ్డం ఎందుకు?
కవర్ ఎక్కడ ఇది?
అడే
అడ్డం పెడు.
అరే కవర్ అంటుంది ఎవరు ఇది?
అదే ఏముంది ఎవడు
అమ్మా
మొదలు బంగారు రా.
అన్నా
అన్న, ఇది బంగారం కానీ
ఇక్కడ
అన్న మొబైల్ చూడలే కానీ ఇంకా చెట్టు కింద పోయేం పాయ సాటుకు
చూసినారా? నీ చెట్టు కింద కింద ఆగురా, ఆయన సాడుకోదాం. కానీ చెట్టు కింద ఎంత పంటవా?
గడ సాటుకుంది పాయ చెట్టు కిందకి పాని.
పారి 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 పారి. ఆరు కూర్చోరు, నేను కూర్చోరు. ఆరు లేడు అయితే.
వాళ్ళు లేరు, కూర్చో.
అరే ఇదంతా బంగారమే గారా? ఆయన మా పొలంలోకి ఎట్లా వచ్చింది రే బంగారం?
అన్న, మీ పొలంలో మురళి ఎక్కడిది?
పంది బోరుదిరా.
పంది బోరుకు గప్పట్ల రాజులు ఉండనట్నే మా తాత చెప్పిండు నాకు. ఇది వాళ్ళే పెట్టిర్రు కావచ్చు, ముర్రం కొట్టంగా ఆ ట్రాక్టర్ వాడు వచ్చినట్టున్నది.
అవురా సూరద్గా, నువ్వు మాట్లాడితే అర్థం పడతా ఉండదేమరా. రాజులు ఎప్పుడు పెట్టిర్రు కొన్ని ఏళ్ళ కింద. ఈ కవర్లో పెడతా ఆదిరా, ఏ కుండలను ఏ లంక బిందెలో పెడితే వాళ్ళు పెట్టినట్లు లెక్క. నువ్వు ఏం మనిషి ఉన్నావురా?
Thirupathi అన్న, ఓడి పెడితేంది, మనకైతే దొరికింది. నువ్వైతే పాలై మనిషికి పంచుకున్నావు.
అరే ఏం మాట్లాడుతున్నావురా? నా పొలం దొరికింది నాకే, ఇది నాకే సొంతం. పాలే గిలే నడురి, చల్ చల్.
అవునే, ఎవడు తవ్విండు, ఎవనికి దొరికింది, ఎవరు తీసుకుంటుర్రు? ఆ Suraj గాడు తవ్విండు, మణియానికి దొరికింది. నువ్వెట్లా తీసుకుంటావే? చక్కగా పాలు వంచు, లేకుంటే ఏడుకోవాలని ఆడుకోతుంది.
చెప్పుకోపోరి, ఎవరికి చెప్తారు? నా పొలంలో బంగారం దొరికింది నాదే, ఒక్కొని పొట్టు పొట్టు చంపుతా. పోరి పోరా.
అరే పార్రా, ఈ బంగారం పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళే తీసుకుపోతారు, మనకు కాదు thirupathi అన్నకు కాదు.
మరి
చెప్పమాట.
చెప్తాం. నువ్వు ముచ్చట్లేనురా.
అరే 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 రే రే.
ఏం చెప్పు?
ఇక పోలీసులకి ఎందుకు కానీ నాకు 3 వాళ్ళు, మీ అందరికి ఒక్కొక్క పాలు.
అరే వద్దురా, చెప్పు పంపారి.
ఏ అరే ఆగురు ఆగురు ఆగురు. ఇగో నాకు 2 వాళ్ళు, ఇంకేం మీకు 2 వాళ్ళు.
ఏ అయినా మనకు గిడతలేదురా, పోయి చెప్పుదాం పో మొత్తం.
అరే ఆగుర్రా, నోటికాడ బుక్క అందరు జారిపోద్దిరా, చెప్తున్నారా. మరి మీరే ఏంటో చెప్పుర్రి, మీరు ఇట్లాంటి కట్టినా ఇక.
అన్న ఇంగో మా మాట కాదు నీ మాట కాదు, సప్పుడేక ఆ బంగారం అమ్ముదాం, పైసలు వస్తాయిగా, ఆ పైసలతో ఎంజాయ్ చేద్దాం. ఇంతకంటే మంచిగా ఓలి చెప్పరు నీకు. పైగా.
అవురా, నువ్వు బరాబర్ చెప్పినావు అన్న. మేము మొత్తం అమ్ముదాం, పైసలు వస్తాయి, ఎంజాయ్ చేద్దాం.
కొంచెం
పా.
నువ్వు రాయి ఆలోచించ.
అన్న
నువ్వు కరోనా కన్నా తీసుకొచ్చుకున్నారా? నేను ఒక్క నచ్చిన అయిపోతుండే, గాలికో కంప వెనకట్టుకున్నట్టుంది కథ. అరే బంగారం అమ్మినాం, పైసలు తెచ్చినాం, మరి ఏం చేద్దాం, పంచుకుందామా ఎట్లంటారు?
కొత్త మాట్లాడుతున్నావేందో thirupathi అన్న? మనం ఎంజాయ్ చేద్దామని డిసైడ్ చేసుకుంటే ఎంజాయ్ చేసుడే మొత్తం పోకిలు పోకిలు ఉండాలి.
ఇంకేందిరా మరి ఏం చేద్దాం మరి
ఎంజాయ్ పండుగ.
పండగ.
అరే బంగారం దొరికింది, అమ్మినాం, పైసలు వచ్చినాయి, ఏం చేసినాం, మనకేం తెలుసు?
ఏంది?
మనకేం తెలియదు.
ఏంది?
మీరు ఇంటికోరు, నేను ఇటు పోతా. ఎవరికైనా ఎత్తిరనుకో, మీ పుట్ట చెంచా.
ఎవరికి చెప్పు.
బంగారం ఏదిరో రావులో దేవుడో, ఇంకట్టే సంపాదించుకున్నారో 5 తులాల బంగారంలో దేవుడా, ఇట్లా దొంగలు పడుతున్నారు, పొలం కాడ దాచుకున్నారు శంకరా భగవంతా. కట్ట చేసుకున్నారు దత్తుకపోయారు నా బంగారంలో కొనుక్కో, నా బంగారం ఇట్లా దాచుకున్నారు తెచ్చుకపోయారు నా పొలం కాడ దాచుకున్నారు.
ఏంది bheemanna? అనే bheemanna ఏమైంది? ఎందుకు ఎడుతున్నావు?
బంగారం ఎత్తుకపోయారంటే పొలం కాడ దాచు.
నువ్వు ఏడ్సన్నా చెప్పు, చెప్పన్నాడువే, మాకు ఏది అర్థమైతలేదు.
అరే మీకు చెప్తా అర్థం కాదు, ఇక్కడ చూడరు ఒకసారి ఏం జరిగిందో.
ఎటు పోతున్నాయి?
ఏ ఇంటికాడున్నా మనసులో పడుతుంది, కొద్దిగా పొలం మొక్కలు మాత్రం కొద్దిగా గాలి తగులుతాను వెళ్ళినరా.
అయితే కానీ గీ ముచ్చట తెలిసిందా నీకు?
ఏ నాకేం ముచ్చట లేదు తమ్మా.
మళ్ళీ వాళ్ళ ఇంటికాడ 10 తులాల బంగారం 20 తులాల ఎండి 50,000 రూపాయలు ఎత్తుకపోయారటనే. వాళ్ళు ఇంట్లో దొంగలు పడ్డరాట ఎవ్వరు లేకముందు.
ఏంది? అబ్బా పాపం వాళ్ళ బిడ్డ పెళ్ళి కానీ మొన్న బంగారం వచ్చింది కారా.
సరే కానీ నాకు ముచ్చట తెలిసింది, మీ ఇంట్లో కూడా ఇంత బంగారం ఉందటగా, కొద్దిగా భద్రంగా దాయి.
ఏ తమ్మ నా దగ్గర బంగారం ఎక్కడరా, నాకే 4 లక్షల బాగున్నాడు, నా దగ్గర బంగారం అంటావు.
ఏ వాళ్ళు అంటే మరి నేను అన్న నీ దగ్గర ఉన్నాయి లేదు నాకేం తెలుసు, కానీ అవైతే కొద్దిగా మంచి చోట జాయి, చెప్పలేము, పార్టీలు పూట కూడా పడుతురాట దొంగలు.
ఏ లేవురా తమ్మ, నా దగ్గర బంగారం లేవు, నాకు అప్పు పడంది 4 లక్షలు పడంది.
సరే.
అబ్బా ఊళ్ళో దొంగలు పడుతున్నారట, అట్టనే కవర్లు ఉండే మళ్ళీ పడే మాకు బీరువాని లేకపోయా. ఇంట్లో నడది ఏమన్నా దాచెత్తా ఏమని చూద్దాం.
బా, నా బంగారం అయితే సేఫ్టీరా. 20 రోజుల దాకా ఉన్నాయి. 20 రోజుల దాకా పొలం దున్నా, ఆ తర్వాత కొంచెం ఇంటికాడ దాస్తా. నా బంగారం అయితే మంచిగా దాచుకున్నా కలాస్. ఎవడేమన్నా కానీ బండికి బండి తెచ్చి.
అరే బంగారం తీసింది మనమే గారా?
అవునరా మనమే.
ఇప్పుడు ఎట్లరా?
అరే
తిరుపతి అన్నకి చెప్పుదాం పా.
అప్పా,
లేకపోతే కథ పెద్దగా అవుతుంది.
ఏంద్రా?
అన్న, మీ పొలం కాడ దొరకలేదా బంగారం? అది మీదేనట్నే.
ఏ నువ్వు జోకు చేయకురా.
ఏ నిజమే అన్న, ఇంకా మీ ఇంటికో బియ్యాన్ని అప్పటికెళ్ళి ఎడుతుండట.
ఏంది మా బంగారం రా? కుంభమునిగారా అమ్మతుడు.
మన ఇంట్లో దొంగలు పడుతుర్రని మీ అన్న ఆడ పొలం కాడ దాచిపెట్టిండటనే. ఎంత పని అయిపోయానే.
ఏంద్రా?
ఏమైంది ఏందిరా? ఇంట్లో దొంగలు పడుతున్నారని బంగారం తీసుకుని పొలం కాడ దాచిన, ఆడ కూడా ఎత్తుకపోయారు.
బంగారం ఎత్తుకపోయారా? సరే కానీ నీకు ముచ్చట చెప్తా, నువ్వేమనద్దు. అరే బంగారం తీసింది నేనేరా.
ఏంది బంగారం తీసింది నువ్వేనా? మరి ఏం చేసినావు? ఎక్కడ దాచినావురా?
కాదురా, మన పొలం మన దొరికింది బంగారం. నాకేం తెలుసు మనదాని పేరం అని చెట్టు పెట్టడానికి పోయినా ఆ పోడు తాపిండు పరవాటి కవర్ అనిపించింది, బంగారం వెళ్ళింది. వాళ్ళు పంచుకుందాం అన్నారు. ఇక వాళ్ళకి మాకు లొల్లి అయింది. పోయినా ఆయన అవసరం ఇక్కడ కుదబెట్టినాం, పై తెచ్చినాం, ఏం చేసినాం, తాగినాం, తిన్నాం, తిరిగినాం, కలాస్.
ఏం చేసినావా? నీకాడ చిక్కుమాలం ఉన్నా కదా, కానీ ఎందుకు చేసినావు? ఏంటిది అది బంగారం. నువ్వు తర్వాత మళ్ళా.
అరే పోయి ఆవురా, అది కొట్టరా తిట్టినా ఇప్పుడు బంగారం ఎందుకు కొడుతున్నావు? తప్పు నీది. ఒక పొలం కడ తెస్తారా బంగారం? తెలియదా కూడా నన్ను కొట్టేస్తున్నావు ఇంకా.
అరే తప్పున్నానంటోరా, దొంగలు పడుతున్నాడు దాకొచ్చిన వాడు దొరికితే అన్న మరి ఇటు సంగతి అని చెప్పాలి కదా, పోయి పంచుకున్నాడేనా?
మన విన్నారా పొలం విన్నారా?
చెప్తామా? ఇంటున్నాడు వెళ్ళిపో,
తెలివి ఉందారా నీకు? నన్ను కొట్టేస్తావు
వెళ్ళరా, నీ ఇట్లా అద్దురా, నువ్వు కొట్టా తిట్టా అద్దురా,
నీ ఎందుకు పోతావు? తప్పు ఎందుకు పెట్టుకొని
వెళ్ళు.
నీ.
ఖర్చు పెట్టినా నీకు ఇట్లా చెప్తాడు పిల్లవాడు. నడు ఇంతకు వెళ్ళు, వెళ్ళు, అవసరం చెప్పరా.